పెహల్గాం ఉగ్రదాడి ప్రపంచవ్యాప్తంగా ఈ ఘటన ఎంత సంచలనంగా మారిందో అందరికీ తెలిసిందే. ఇక భారత ప్రభుత్వం కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడులు చేయడము చూసాము. అయితే ఎంతో మంది ఉగ్రవాదులు కూడా ఇందులో చనిపోయారు. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్ అయిందని కూడా చాలా మంది ఆనందపడ్డాము. భారతీయులు కూడా చాలా గర్వంగా చెప్పుకున్నాము. అలాగే అంతర్జాతీయ సంస్థల ముందు కూడా మనం పాకిస్తాన్ని ఎండగట్టిన విధానం కూడా చాలా చూసాం. అయితే ఇప్పుడు తాజాగా దీని గురించి ఒక కొత్త వ్యాఖ్య చేశారు ఒక ప్రముఖ వ్యక్తి. ఎవరు అంటే రాహుల్ గాంధీ ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన ఒక కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆపరేషన్ సింధూర్ గురించి. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని మనం చెప్పుకుంటున్నాం, కానీ ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవ్వలేదు అనే ఒక టైప్ ఆఫ్ వ్యాఖ్య చేయడం జరిగింది. అదేంటి అంటే అంటే పాకిస్తాన్ ఇప్పటి వరకు పాకిస్తానే భారత్ ముందు నిలవలేక ఆ సంధి కోసం వచ్చింది అని చెప్పుకున్నాం. అయితే రాహుల్ గాంధీ వ్యాఖ్యలు వేరే విధంగా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే, భారత ప్రభుత్వమే పాకిస్తాన్కి ముప్పై నిమిషాల్లోనే లొంగిపోయింది, అంటే ఈ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగించే ఉద్దేశం మాకు లేదు అంటూ కూడా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. అంటే వీళ్ళు కావాలనే వాళ్ల ముందు, పాకిస్తాన్ ముందు మోకరిల్లింది భారత ప్రభుత్వం, అందుకనే అక్కడ కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది అంటూ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ ఇవన్నీ విజయవంతం కాదు, అలాగే భారత ప్రభుత్వం ఓడిపోయింది అంటూ కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం అయింది. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ప్రస్తుతం అయితే పెద్ద దుమారాన్నే రేపుతున్నాయి. నెట్టింట్లో కూడా చాలా వైరల్ అవుతున్నాయి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా భారత ప్రభుత్వం అయితే ఆపరేషన్ సింధూర్ చేసిందో అది నిజంగా ప్రతి ఒక్కళ్ళు హర్షించారు. ఆ దాని తర్వాత కావచ్చు, ఉగ్రవాదుల్ని మట్టుపెట్టడం అవ్వచ్చు, ఉగ్రవాదులు ఏరివేత అవ్వచ్చు మన జమ్మూ కాశ్మీర్లో. సో చాలా మంది ఆనందపడ్డారు. బట్ ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిజంగా ఒక కొత్త దుమారాన్ని రేపాయనే మనం చెప్పుకోవచ్చు.